ఈ వర్క్ అంతా ఎలా కుట్టాలో ఈజీగా చూపిస్తాను, మీరు చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను అనమాట. ఇలా అనేది మీరు కరెక్ట్గా చైన్ స్టిచ్ అనేది కొత్తగా ఎవరైతే ఈ వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళైతే డైరెక్ట్గా వేసేయవచ్చు, కానీ చైన్ స్టిచ్ కుడితే అన్నమాట అందం అనేది వస్తుంది. అది కంపల్సరీ గుర్తుపెట్టుకుని మీరు ముందు చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. తర్వాత ఈ వర్క్ ఏం ఎలా వస్తుంది ఏంటనేది కూడా నేను చాలా ఈజీగా చెప్తాను మీకు. కానీ ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట, టైం టేకింగ్ అనేది ఉంటుంది. నేను చేసి చూపిస్తాను, నీట్గా చూడండి చివరి వరకు, మీకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అనేది ఫైవ్ నెంబర్ నీడిల్ అనేది తీసుకోండి. దీంట్లో ఎనిమిది ఎనిమిది పదహారు దారాలు అనేవి ఎక్కించుకోండి అనమాట. ఇలా అనేది ముడి వేసుకోవాలి. ఈ సూది అనేది ఇలా పట్టుకుని చూడండి, చాలా ఈజీ వర్క్, నేను చేసి చూపిస్తాను. స్టార్టింగ్ అనేది ఫస్ట్ ఈ సెంటర్ నుంచి మొదలు పెట్టాలన్నమాట. ఇక్కడ నుంచి సూది అనేది తీయాలి. తీయంగానే చూడండి, నేను చేసి చూపిస్తున్నాను, చాలా ఈజీ. చమ్కీ అనేది దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సూదికి అనేది ఒక్కసారి ఇలా తిప్పండి. తిప్పి కరెక్ట్గా అనేది ఎక్కడ వేయాలో అక్కడ వేసేయండి. ఇలా ఒక నాట్ అనేది నాట్ మీద ఒక ఒక చమ్కీ మీద ఒక నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అనేది తీయడం. తర్వాత అనేది ఒక చమ్కీ అనేది మీరు కంపల్సరీగా ఒక చమ్కీ అనేది ఇక్కడ పెట్టుకోండి. సూదికి అనేది దారం ఇలా తిప్పండి. ఆ చమ్కీ అనేది ఇలా పట్టి వేలుతో ఇలా పట్టుకుని దాన్ని తీసుకెళ్ళి అక్కడే అనేది వేసేయండి. వేసేయంగానే చూడండి ఎలా అనేది అయిపోతుందో. ఇలా అనేది ముందు ప్రతి ప్రతి దీంట్లో ప్రతి అంచులో ఇవన్నీ నింపుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఇవన్నిట్లో ముందు ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాతే నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్ వేసేటప్పుడు ఈ లుక్ అనేది తీసుకుని కరెక్ట్గా అక్కడ పెట్టేయడం, కరెక్ట్గా దాంట్లోకి అనేది వేసేయడం. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ నుంచి ఒకటి అనేది కరెక్ట్గా సూది తీయడం, సూదికి అనేది ఇలా తిప్పడం, ఆ సూదితో అనేది ఆ చమ్కీ అనేది ఇలా వేలుతో పట్టుకోవడం, పట్టుకున్న తర్వాత దాన్ని తీసుకొచ్చి దానికి ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది హోల్లో ఇలా పెట్టడం, పెట్టి ఈ నాట్ అనేది పైనుంచి ఇలా కరెక్ట్గా వదిలేయడం. మళ్ళీ ఇలా అనేది తీసి కరెక్ట్గా ఆ నాట్ అనేది ఇలా వదిలేయడం. చాలా easy work my dear friends, ఈ లొంగ నాట్స్ అనేవి వేయడం. ఇక్కడ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఇలా వదిలేయడం. చూడండి, ఇది కంప్లీట్ అయిన తర్వాత ఒక రౌండ్ చూపిస్తాను చూడండి. ముందు అనేది ఒక రౌండ్ అనేది వేసాను అనమాట. సెకండ్ రౌండ్ అనేది తర్వాత వీటి రెండింటికి మధ్యలో సెకండ్ రౌండ్ అనేది వేయాలి. సెకండ్ రౌండ్ అనేది కంపల్సరీగా మీరు కొంచెం ఎక్కించి వేయాలి. ఎలా అంటే ఇది చూడండి, సూదికి అలా అనేది తిప్పి కరెక్ట్గా దాని మధ్యలో కరెక్ట్గా చూసారా, దాని మీద ఎక్కినట్లుగా ఉంది చూసారా. అలా అనేది సెకండ్ రౌండ్లో అనేది రౌండ్ అనేది చూడండి, మరొకసారి తీస్తున్నాను. ఈ పక్క అనేది సూది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది అక్కడ ఇలా చుట్టి ఇలా తిప్పి కరెక్ట్గా సూదిలోకి ఇలా తీసుకుని దాని మీద అనేది ఇలా వేయాలన్నమాట. వేస్తే కొంచెం ఎక్కించాలి అంతే. ఎక్కించినప్పుడు అదంతా ఏంటంటే చూడండి, రెండింటికి మధ్యలో మళ్ళీ ఒక గ్యాప్ వచ్చింది. దాంట్లో కూడా ఇలా సేమ్ అనేది రౌండ్, ఇది రెండో రౌండ్ అనమాట. ఈ రెండో రౌండ్ కూడా మీరు కంపల్సరీగా తీసుకుంటూ ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇలా అనేది వేసాను చూసారా. మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో రెండింటికి మధ్యలో ఒకటి అనేది రావాలి. ఇలా తీసాను కరెక్ట్గా అనేది ఆ చమ్కీ ఇలా అనేది కరెక్ట్గా దాని మీద అనేది ఇలా వేసాను. చూసారు కదా, ఇలా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి అనేది వచ్చేయాలన్నమాట. ఇలాగే వస్తూ పోవాలి. ఇలాగే అనేది కరెక్ట్గా దాని మీద అనేది కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంటే కొంచెం ఎక్కించాలి అంతే. ఎక్కించినప్పుడు ఏమైందంటే అది హైట్గా అనేది వస్తుంది. చూడండి, దీని మీద అనేది కొంచెం వేసాను. ఇలా అనేది ప్రతిదీ కూడా హైట్ అనేది ఇప్పుడు రన్నింగ్ పడిపోతుంది. ఇలాగే మీరు చుట్టూ తిప్పుకుంటూ వెళ్తేనే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేసి వేసేస్తాను. సెకండ్ కంప్లీట్ కూడా సెకండ్ రౌండ్ కంప్లీట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మూడో లైన్ కూడా నేను మొదలు పెట్టేశాను అనమాట. మూడో లైన్ కూడా వేసేయాలి. రెండు లైన్ రెండు లైన్లు అయిన తర్వాత కొంచెం అనేది మూడోది వేసాను, ఎందుకంటే టైం అనేది సరిపోదు వీడియోలో. నేను చూడండి మళ్ళీ మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది నాట్ ఇలా రెండోది ఇలా అనేది మీరు మూడో లైన్ కూడా కంపల్సరీగా కంప్లీట్గా వేసుకుంటూ వెళ్ళడమే, కొంచెం ఎక్కించడమే దాని మీద. ఇది చూడండి మరొకసారి, ఇలా అనేది దానిపైన అనేది ఇలా స్టిచ్ అనేది వేసి కరెక్ట్గా దానిపైన అనేది ఇలా కొంచెం ఎక్కించి ఈ లోంగా నాట్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇటువైపు అనేది ఇలా స్టిచ్ అనేది వేసుకుని లోంగా నాట్ అనేది కరెక్ట్గా దానిపైన అనేది ఇలా వేసుకుంటూ ఇలా అనేది కరెక్ట్గా వేసేసి లోంగా నాట్ అనేది ఇలా చమ్కీ నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అనేది కరెక్ట్గా లోంగా నాట్ అనేది ఇలా చమ్కీ నాట్ అనేది ఇలా వేసేయాలి. ఇలా అనేది కరెక్ట్గా ఈ లోంగా నాట్స్ అనేవి చూడండి మూడు లైన్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఎలా అయిపోయిందో చూడండి వర్క్ అంతా కరెక్ట్గా ఈ రౌండ్గా ఎలా వచ్చింది చూసారా. మూడు రౌండ్లకే ఇలా వచ్చేసింది చూసారా. ఫ్లవర్ అంతా ఎలా తయారైపోయిందో. ఇలా అనేది కంప్లీట్గా అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిన తర్వాతే ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఫైనలీ ఇంకోటి ఒకటి ఉంది, అయిన తర్వాత చూడండి చూడండి ఈ ఫైనలీ కూడా వేసాను అనమాట. ఇంకో రౌండ్ వేస్తే అయిపోతుంది అనమాట పని. అయిపోతే అక్కడ నుంచి వెళ్ళి మీకు ఇంకా నెక్స్ట్ మధ్యలో వచ్చే వర్క్ గురించి కూడా మీకు క్లారిటీగా చెప్తాను ఎలా అనేది వస్తుందో. ఈ రౌండ్ కూడా కరెక్ట్గా వేసేయాలి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపించేస్తాను. ఈ రౌండ్ కూడా అయిపోతే చూడండి, జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో ఇలా అనేది జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో అనేది కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ వర్క్ అంతా చేయాలన్నమాట. చూడండి చూడండి ఈ మీరు కంపల్సరీగా ఈ కాటన్ దారం అనేది తీసుకుని ఇక్కడ అనేది ఈ సూదిలో అనేది టెన్ నెంబర్ నీడిల్స్లో ఎక్కించుకోండి. రెండు దారాలు వరుసలు అనేవి వేసి ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ మధ్యలో నుంచి ఇలా సూది అనేది తీయాలన్నమాట. తీసిన తర్వాత ఒక జర్దోసి ముక్క అనేది ఆ సైజ్ అనేది తీసుకుని కరెక్ట్గా అక్కడే అనేది దింపాలి. దింపిన తర్వాత ఈ వేలుతో ఇలా పట్టుకుని ఇలా వదిలేయాలన్నమాట. వదిలేయంగానే చూడండి ఎలా వచ్చింది, ఒకవైపు డౌన్ అవుతుంది అనమాట. అంటే నాలుగు వైపులు కూడా అలాగే అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇలా అనేది తీయాలి.
తీసిన తర్వాత ఇంకోటి అనేది జర్దోసి ముక్క అనేది అక్కడే వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇలా వేలుతో అనేది ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత కరెక్ట్గా మరొకటి అనేది ఇలా కరెక్ట్గా మీరు కంపల్సరీగా ఇలాగే సూది అనేది ఇలా దారం తీసేసి తీసేసిన తర్వాత మీరు మరొకటి అనేది జర్దోసి ముక్క తీసుకుని అక్కడే అనేది గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత ఇది నాలుగు వైపులు కూడా డౌన్ అవుతూ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ఇటువైపు డౌన్ అయింది, ఈ పక్క కూడా అయింది కదా, మళ్ళీ ఆ పక్క కూడా సేమ్ అనేది డౌన్ అనేది అవుతుంది. చూడండి, ఇలా అనేది కూడా ఈ పక్క కూడా కరెక్ట్గా ఇవి ఇలా అనేది రింగ్ not అనేది వేసుకుంటూ పోవాలి. ఆ పక్క కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అంతా మరొకటి అనేది ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా తీసుకుని రింగ్ not అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత మధ్యలో ఒక గ్యాప్ అనేది కనిపించింది మీకు. ఆ గ్యాప్ అనేది మీరు సూదితో అనేది ఇలా చూ చూసుకుని కరెక్ట్గా అది అనేది ఆ సెంటర్లో స్టోన్ అనేది అతికించాలన్నమాట. చూడండి చూడండి ఇలా అనేది గ్లూ అనేది మధ్యలో ఎక్కువ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఈ స్టోన్ అనేది ఇలాగే స్టోన్ పెన్నుతో ఇలా అనేది కరెక్ట్గా ఇలా అంటించడం అనమాట. ఈ స్టోన్ పెన్ కూడా మేము అందజేస్తున్నాం my dear friends. Material కిట్కి సంబంధించిన వివరాలు అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ వీడియో చూస్తే మీకు ఈ అన్ని కిట్స్ కిట్లో మొత్తం థర్టీ సిక్స్ ఐటమ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట మెటీరియల్ సంబంధించి. మా కోర్సులో జాయిన్ అవ్వడానికి కూడా ఆ కోర్స్ అనేది ఈ మెటీరియల్ అంతా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, మొత్తం ఇక్కడ అంటించేసిన తర్వాత ఇది ఆరిన తర్వాత ఎక్సలెంట్ అయిపోతుంది. నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. వర్క్ అంతా అయిపోయిన తర్వాత మరొకటి అనేది ఇలా అనేది తీసి కరెక్ట్గా ఇక్కడ లోంగా నాట్ అనేది వేసేయాలి. ఒక్క లోంగా నాట్ అనేది మధ్యలో అనేది ఇలా వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం వర్క్ వచ్చిద్దో మీకు అర్థమైపోతుంది కంప్లీట్లీ. చూడండి చూడండి మళ్ళీ ఇక్కడ లొంగ నాట్ వేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా కరెక్ట్గా మీరు ఒకటి రెండు ఇలా మూడు మూడు ఇలా పైకి వేసి మళ్ళీ వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసి మళ్ళీ ఈ పక్క అనేది ఇంకో స్టిచ్ వేసి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇలా అనేది పైకి అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ ఒకటి బీట్ అనేది తర్వాత రెండో బీట్ అనేది వేసేసి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు వేసి తర్వాత మధ్యలో ఒక స్టిచ్ అనేది తర్వాత ఇంకో స్టిచ్ అనేది తర్వాత వెనకాల మళ్ళీ ఇక్కడ ఇలా అనేది ఇక్కడ వేసేసి ఎండ నాట్ వేసేయాలి. ఇక్కడ నుంచి పైనుంచి ఇలా ఒక కుట్టు కుట్టి రెండు ఒకేసారి వేసేసి మళ్ళీ వెనకాల అనేది వచ్చేసి కరెక్ట్గా ఇలా అనేది ఒక స్టిచ్ అనేది వేసి పైకి పైన ఒక స్టిచ్ వేసి మళ్ళీ వెనకాల అనేది ఒక స్టిచ్ వేసి చివర్లో ఒక స్టిచ్ అనేది వేసేసి ఎండ నాట్ వేసేయాలి. సేమ్ ఇలాగే my dear friends అన్నీ ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. రెండు రెండు వేసేసి ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా అనేది ఇలా అనేది వేసేసి ఇక్కడ ఒకటి వేసి స్టిచ్ అనేది మళ్ళీ వెనకాల అనేది ఒకటి వేసి మళ్ళీ ఇక్కడ వేసి మళ్ళీ ఇక్కడ అనేది వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇలా అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా డైరెక్ట్గా రెండు బీడ్స్ అనేవి వేసేసి ఇలాగే ఒక స్టిచ్ అనేది వేసేసి తర్వాత అనేది ఇంకో స్టిచ్ వేసి కరెక్ట్గా ఇలా అనే ఇలా అనేది కంప్లీట్గా ఈ వర్క్ అంతా చేసుకోవాలి. ఇలాగే వేసేసి చివరిగా అనేది కంప్లీట్ చేస్తున్నాను my dear friends. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వర్క్ అంతా అర్థమైపోతుంది. కొంచెం పైకి అనేది వెళ్ళిన తర్వాత షేప్ అనేది వస్తుంది. ఆ షేప్ వచ్చిన తర్వాతే మీరు చివర్లో అనేది ఇలా అనేది ఎండ్ not అనేది వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే అనేది మధ్యలో కూడా సేమ్ అనేది ఒక స్ట్రైట్గా అనేది ఇలా వేసుకుంటూ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ స్ట్రైట్గా అనేది కరెక్ట్గా ఇలా ఎండ్ not అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ రెండు బీట్స్ అనేవి వేసేసి స్టార్టింగ్ నుంచి మీరు కరెక్ట్గా మధ్యలో ఒక కుట్టు అనేది వేసేసి ఇలా అనేది పూర్తిగా కంప్లీట్గా మీరు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా అయిపోతుంది my dear friends. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక మధ్యలో ఒక ఫ్లవర్ ఉంది, అది చేసి చూపిస్తాను చూడండి. చూడండి మధ్యలో ఫ్లవర్ అనేది ముందు ఇలా తీసేసి కరెక్ట్గా మీరు ఇలాగే లొంగ నాట్స్ అనేది ఇలా తీసుకుని ఈ చమ్కీ తీసుకుని పైన అనేది ఒకటి వేయాలన్నమాట. ఇలా అనేది లొంగ నాట్ చమ్కీ అనేది వేసేయాలి. వేసిన తర్వాత కింద పక్క అనేది ఇంకోటి అనేది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది సూది ఇలా తిప్పి పర్ఫెక్ట్గా ఇలా అనేది సూది అనేది గుచ్చిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా అనేది లొంగ నాట్ అనేది ఇలా వేసేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది ఆ పక్క అనేది ఇలా సూది తీసి కరెక్ట్గా సూదికి ఇలా తిప్పి ఆ చమ్కీ అనేది ఇలా తీసుకుని ఇక్కడ అనేది లొంగ నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా అనేది ఇలా వేసేయాలి. మళ్ళీ ఆ పక్క కూడా ఇలా తీసి కరెక్ట్గా చూడండి, నేను కింద పైన వేసిన తర్వాత ఆ తర్వాత నేను ఈ పక్క అనేది రెండు వేస్తున్నాను, అంటే వన్ బై వన్ అనేది చూడండి ఇక్కడ పెడుతున్నాను. మళ్ళీ ఇలా అనేది సూది తీసాను, కరెక్ట్గా అక్కడే అనేది సూదితో అనేది గుచ్చేసాను అనమాట. గుచ్చేయంగానే చూసారా ఇలా అనేది అయిపోతుంది, ఫ్లవర్ అయిపోతుంది. ఈ పక్క రెండు వేసేస్తే అయిపోద్ది. చూడండి ఇక్కడ అనేది ఇంకోటి వేసాను, వేసేయంగానే చూసారా అయిపోయింది. ఇలా కూడా కరెక్ట్గా మరొకటి అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఈ ఇక్కడ మధ్యలో అనేది ఒక్కటి అనేది జస్ట్ ఇలా ఒకటి దాని వెనకాల పక్కన అనేది వేసి ఇంకోటి అనేది అక్కడ సూది దింపేయాలి. దింపేసిన తర్వాత ఇక్కడ తీసుకెళ్ళి మళ్ళీ చూడండి ఇక్కడ తీసుకెళ్ళి దీంట్లోకి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా మీరు మధ్యలో అనేది స్టోన్స్ అనేది పెట్టుకోవడానికి ఒక జర్కన్ స్టోన్ అంటించుకోవడానికి జర్దోసి అనేది రౌండ్గా చిన్న ముక్క అనేది ఇలా తిప్పుకుంటూ వచ్చేస్తే దాని మధ్యలో మీరు కరెక్ట్గా ఆ గమ్ అనేది పెట్టేసి మీరు పూర్తిగా అనేది అంటించేయవచ్చు అనమాట. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది గమ్ అనేది ఇలా కరెక్ట్గా దాని మధ్యలో అనేది అలా పెట్టేయండి. పెట్టేయంగానే జర్కన్ ఇలా అనేది స్టోన్ అనేది మీరు కరెక్ట్గా పెన్తో అనేది చూడండి ఇలా పెన్తో అనేది పట్టుకుని కరెక్ట్గా అక్కడ అనేది అంటించేయండి. ఇలా అనేది స్టోన్లో అంటించేయాలన్నమాట ఫ్లవర్లో. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి.
యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్ గా చివరి దాకా
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతిదీ డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.